డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తి శేషురాలు దోసూరి అన్నపూర్ణ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకొని భర్త దోసూరి శ్రీనివాసరావు, కుమారుడు కాశి విశ్వనాథ్లు మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ బ్రౌచర్ను ఆవిష్కరించి ట్రస్ట్ ప్రారంభించారు. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎస్ఎస్ నాయుడు లే అవుట్ 2 నందు నిర్వహించిన రక్తదాన శిబిరంలో ప్రభుత్వ బ్లడ్ సెంటర్, బుద్ధ నాగరత్నం బ్లడ్ బ్యాంక్, సహస్ర బ్లడ్ సెంటర్ల సిబ్బంది రక్తదాతల నుండి బ్లడ్ యూనిట్స్ ను సేకరించారు. ఈ రక్తదాన శిబిరంలో పురుషులతో సమానంగా మహిళలు రక్తదానం చేసి విశేషం. ఈ శిబిరంలో ప్రజాప్రతినిధులు మెట్ల రమణ బాబు, అల్లాడ సోంబాబు, పట్టణ సిఐపి వీరబాబు, కె. తాతాజీ నల్లా శ్రీధర్, లింగోలు పండు, నల్లా పవన్, నల్లా అజాయ్ ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డిలు పాల్గొని దోసూరి అన్నపూర్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కాశి మాట్లాడుతూ తన తల్లి అనారోగ్య పరిస్థితులలో ఉన్నప్పుడు బ్లడ్ అవసరం తెలిసిందని, తల్లి మరణం అనంతరం నుండి దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందని, సుమారు 100 యూనిట్ల రక్తాన్ని సేకరించమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించిన ప్రతి ఒక్కరికి షీల్డ్, ప్రశంస పత్రం అందజేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇటు చూడండి. లేదండి, ఇదే ఫస్ట్. అయిపోయిందా? ఒక్కసారి అలాగే ఉండండి అమ్మా, ఒక్కసారి అలాగే ఉండండి. అది చూసారా?
ఓకే.
పడుకోండి అలా.
ఓకే. డాడీ.
ఓకే.
ఆయనకి తీసినప్పుడు ఎంత ఆనందంగా ఉందో.
ఇలా చూడండి, ఇలా చూడండి.
మేడం గారు, మేడం మేడం గారు ఏమండి?
ఫోటో తీయండి.
<laughs> ఇటు చూడండి ఒకసారి. అయిపోయిందండి.
సార్, అలాగే అవతల పక్క ఒకసారి మరి. గురుగారు, గురుగారు.
నిన్ను చూసి 100 మంది వస్తారు ఎదరికి.
నేను వీరవల్లిపాలెం గ్రామం మాది. ఈ దోసూరి అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా ఈరోజు సంవత్సరికం తరపున సేవా కార్యక్రమం చేయటం జరిగింది. ఈ ట్రస్ట్ సభ్యులు ఎంతగానో పేదలకి ఉపయోగకరంగా ఈ సేవ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు అమలాపురంలో ఈ ట్రస్ట్ ద్వారా సహస్ర బ్లడ్ బ్యాంక్ వారిచే మరియు అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్ వారిచే మరియు బుద్ధ నాగరత్నం వారిచే, ఈ మూడు బ్లడ్ బ్యాంకుల వారిచే ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున సుమారు ప్రజలందరూ వచ్చి దిగ్విజయంగా సుమారు ఒక 100 యూనిట్ల దాకా ఇవ్వడం జరిగినది ఈ ట్రస్ట్కి, ఈ బ్లడ్ బ్యాంకులకి కూడా. కాబట్టి ఇది ఎంతగానో చారిటబుల్ ట్రస్ట్ ముందుకు కొనసాగాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఈరోజు దోసూరి అన్నపూర్ణ గారి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని వాళ్ళ అబ్బాయి గారు దోసూరి కాశీ గారు ఒక దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ అనేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఆవిడ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ blood bank, blood donation camp కూడా కండక్ట్ చేస్తున్నారు. సో దాంట్లో ఈ మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయడం మాకు చాలా చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఒక వారి తల్లి గారిని ఉద్దేశించి ఆయన ఈ ఎలాంటి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం, తర్వాత దాని ద్వారా ఈ బ్లడ్ బ్యాంక్ డొనేషన్ క్యాంపులు కండక్ట్ చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఆయనకి దీని పూర్వకంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
పేరు దోసూరి కాశీ విశ్వనాథ్ అండి. మా తల్లి గారు దోసూరి అన్నపూర్ణ గారు. ఆవిడ కాలం చేసిన కారణంగా నేను ఆవిడ జ్ఞాపకంగా ఏదైనా ఎవరో ఒకరికి సాయం చేయాలన్న ఆలోచనలో హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడ్డాను మా అమ్మగారికి బ్లడ్ టైంలో. అప్పుడు నాకు ఆ రక్తం యొక్క విలువ తెలిసింది. ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆవిడ పుట్టినరోజు 3 నెలల తర్వాత వస్తే అప్పుడు కండక్ట్ చేశానండి. అప్పుడు పెద్దలు మొత్తం అందరూ నాకు చాలా బాగా సహకరించారు. మళ్ళీ ఇలాగ సంవత్సరం సంవత్సరం చేయాలని చెప్పేసి ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఫస్ట్ కార్యక్రమంగా ఈ బ్లడ్ క్యాంపెయిన్ పెట్టానండి. ఇవాళ కూడా పెద్దలు మరియు అలాగే నాకు సహకరించిన నా స్నేహితులు, మిత్రులు, తల్లిదండ్రులు, అదే మా నాన్నగారు, మళ్ళీ బంధువులు అందరూ చాలా నన్ను సపోర్ట్ చేసి ముందుండి నడిపిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో నేను చేయాలనుకుంటున్నాను. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. 82 మెంబర్స్ వచ్చారండి. ఇప్పుడు ఇంకా నాకు కౌంట్ తెలియదు. కౌంట్ ఏదైనా వచ్చిన ఒక బ్లడ్ అయినా సరే చాలా వాల్యుబుల్ ఒక ఆపదలో ఉన్న వ్యక్తికి. సో కౌంట్ ఇంచుమించు ఒక 100 మంది దాకా రావచ్చని నేను అనుకుంటున్నాను.
ఎక్కువ రక్తదాన శిబిరాల్లో జెంట్సే పాల్గొంటారు, కానీ ఈ రక్తదాన శిబిరం వచ్చినప్పటికి మహిళలు ఎక్కువ పాల్గొన్నారు.
యాక్చువల్ గా లేడీస్ కూడా ఒక 2 బెడ్లు వేయడం జరిగిందండి. లేడీస్ కూడా నేను లాస్ట్ టైం ముగ్గురు ఇచ్చారు. వాళ్ళకి గుర్తింపు లేదు. చాలా మంది మొగోళ్ళ మధ్య ఇవ్వలేక ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళు షై ఫీల్ అవుతారని చెప్పి సపరేట్ గా బెడ్ వేయడం జరిగింది. దానివల్ల లేడీస్ కూడా చాలా మంది పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.